కొందరైతే కనుక ఈ IPL season అయిపోయే లోపల ఈ పందాలు కాసి బెట్టింగ్లు పెట్టుకొని లక్ష లక్షలు సంపాదిస్తారు. ఇంకా బెట్టింగ్లు అయితే కనుక కువైట్లో బ్రహ్మాండంగా కాస్తుంటారు. 3 పూలు 6 కాయల మధ్యలో అయితే ఈ IPL season మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇండియాలో 2025 IPL season అయితే కనుక ఇంకా 2 రోజుల్లో స్టార్ట్ కాబోతుంది. ఇండియాలో ఈ IPL season start అయిందంటే పందెం రాయలకైతే భలే పండగే పండగ, డబ్బుల పండగ. అంటే IPL ఆడే మ్యాచ్, IPL మ్యాచ్లో ఆడేటువంటి ప్లేయర్లకైతే కనుక కోట్లు కోట్లు డబ్బులు వస్తాయి. అట్లే ఈ IPLను ఆధారం చేసుకొని పందాలు కాస్తుంటారు కదా, వాళ్ళకు కూడా లక్ష లక్షలు అయితే కనుక ఈ పందాలు కాసి సంపాదిస్తూ ఉంటారు. ఈ IPL season అయిపోయే లోపల అయితే కొందరు అయితే కనుక ఈ పందాలు వేసి బెట్టింగ్లు ఆడి లక్ష లక్షలు అయితే గెలుచుకుంటారు. ఇంకా కొందరు ఉంటారు కదా పోగొట్టుకునే వాళ్ళు, మొత్తం అంతా పోగొట్టుకొని ఉండే ఆస్తులు అమ్ముకొని, లేకుంటే బంగారం పిల్లానికి ఉండే బంగారం అమ్మేసి, ఇంకా ఏడన్నా అప్పులు చేసి అప్పుల పాలు అయిపోతుంటారు. అట్లే కొందరు అప్పులు చేసి అవమానం భరించలేక ఆ డబ్బులు అప్పులు తిరిగి కట్టలేక కొందరు అయితే ఇంకా ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. ఏదైనా కూడా IPL అనేది మన ఇండియాలో ప్లేయర్లకి ఏమో డబ్బులు పంటే కానీ, కాకపోతే ఈ పందాలు కాసే వాళ్ళకు వాళ్ళ పాలిట మాత్రం అయితే ఒక శాపంలాగా తయారవుతుంది. ఎందుకంటే వీళ్ళు పందాలు వేసి లక్ష లక్షలు పోగొట్టుకుంటుంటారు, వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. అంటే నేనైతే ఇంకా ఈ పందాలను దీంట్లో అయితే ఇంకా నేను ఆడమని ఎంకరేజ్ చేయను. ఎందుకంటే ఇప్పుడు ఇండియాలో ఏ విధంగా IPL season start అయితే పందాలు వేసుకొని బెట్టింగ్లు ఆడుతూ ఉంటారో, అట్లే ఈ కువైట్లో కూడా చూడండి, కువైట్లో మన తెలుగు వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో, తెలుగు వాళ్ళు కావచ్చు, హిందీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే, ఇది క్రికెట్ అనేది మొత్తం ప్రపంచం మొత్తం చూస్తుంటారు కదా, IPL చూస్తుంటారు కాబట్టి మన తెలుగు వాళ్ళు ఉన్నా వేరే వాళ్ళైనా కూడా, ఈ కువైట్లో కూడా మన తెలుగు వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, వీళ్ళు కూడా పందాలు అయితే IPLలో బెట్టింగ్లు అయితే కనుక కువైట్లో బ్రహ్మాండంగా కాస్తుంటారు. IPL season మొత్తము 3 పూలు 6 కాయలు అయితే కనుక బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ కువైట్లో కూడా, కువైట్లో చాలా మంది మన తెలుగులో ఉన్నారు కదా, క్రికెట్ చూసేటోళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళు కూడా IPL పందాలు కడుతుంటారు, IPLలో పందాలు వేసి బెట్టింగ్ ఆడి డబ్బులు గెలుచుకుంటూ ఉంటారు. కువైట్ ఇండియాలోనే కాదు, ఈ IPL season వచ్చిందంటే ఇండియాలోనే కాదు, కువైట్లో కాదు, మొత్తం మన గల్ఫ్ కంట్రీస్లో కావచ్చు, లేకుంటే ప్రపంచం మొత్తం మన ఇండియా తెలుగు వాళ్ళు కానీ వేరే వేరే వాళ్ళు యూపీ వాళ్ళు ఎవరైనా సరే మన ఇండియా వాళ్ళు ఎక్కడున్నా కూడా ఈ IPL అయితే ఇంకా పందాలు వేస్తుంటారు, డబ్బులు సంపాదించుకుంటుంటారు, డబ్బులు పోగొట్టుకుంటుంటారు, బికారులు అయిపోతుంటారు. నేను 2 నెలల నుంచి కువైట్లో ఉన్నా. నేను కూడా క్రికెట్ అంటే నాకు ఇష్టమే, క్రికెట్ నేను కూడా బాగానే ఆడతా. నేను ప్రత్యక్షంగా అయితే ఇంకా ఈ బెట్టింగ్లు ఆడను, నేను బెట్టింగ్ అసలు వాళ్ళ చోటికి పోను, నేను పందాలు అయితే కాయను. అది అసలు చాలా ప్రమాదము, ఉండే డబ్బులు అంతా పోగొట్టుకుంటాము, డబ్బులు ఊరికే రావు కదా. నేనైతే అస్సలు పందాలు కాయను, బెట్టింగ్ అయితే ఆడను. నేను ఎప్పుడన్నా స్కూల్ దగ్గర వచ్చినప్పుడు కానీ, లేకుంటే ఇంకా షాపింగ్ మాల్కి కానీ, జమియాలకు పోయినప్పుడు మన తెలుగులో ఉంటారు కదా డ్రైవర్లు, పనిచేసేటోళ్ళు, వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తుంటారు అనమాట, ఈ IPL season start అయినప్పుడు ఆమె ఆటింగ్ గెలిచింది, వీడు కోహ్లీ బాగా ఆడినాడు, మనం అనుకుంటున్నాం కదా, చెప్పుకుంటున్నాం కదా. అట్లా చెప్పుకున్నప్పుడు ఏమవుతారంటే ఇక్కడ ఉండేటోళ్ళు నాకు చెప్తుంటారు అనమాట, ఈ మన కువైట్లో కూడా IPL పందాలు బెట్టింగ్లు బాగానే ఆడుతుంటారు, బాగానే కడతా ఉంటారు, డబ్బులు సంపాదించుకుంటారు, పోగొట్టలు పోగొట్టుకుంటారు, సంపాదించుకుంటారు. బ్రహ్మాండంగా తినగా IPLలో ఈ కువైట్లో కూడా IPL season మొత్తం బెట్టింగ్లు బాగా పెడతారు అని చెప్పేసి వీళ్ళు అనుకోవడం వల్ల, చెప్పడం వల్ల నేను కూడా విన్నా కాబట్టి నేనైతే చెప్తున్నాను అనమాట మీకు. ఈ కువైట్ మన ఇండియాలోనే కాదు, ఈ IPL betting fever కువైట్లో కూడా ఉంది. బ్రహ్మాండంగా సాగుతుంది, బ్రహ్మాండంగా పందాలు వేస్తారు. దినార్లు దినార్లే, మన ఇండియాలో అయితే రూపాయలు, కువైట్లో మాత్రం దినార్లు. 5 దినార్లు అంటే ఇంకా 1400 1500, 5 దినార్లు, 10 దినార్లు, 20 దినార్లు ఇట్లా ఈ టీం గెలుస్తుంది, ఆ టీం గెలుస్తుంది, ఈ ప్లేయర్ బాగా ఆడతారు, ఈ బౌల్ అన్నీ వేసి పందాలు అయితే చాలా మంది అయితే కడతా ఉంటారు, డబ్బులు పోగొట్టుకుంటుంటారు, డబ్బులు గెలుచుకుంటూ ఉంటారు. రెండు ఉంది, ఏముంది న్యాయం, రెండు ఉన్నాయి. పందాలు కాసి డబ్బులు పోగొట్టుకుంటుంటారు, గెలుచుకుంటూ ఉంటారు. ఏదైనా కూడా పందాలు కాయడం అనేది ఇది జీవితాలకు మంచిదైతే కాదు. చూడండి IPL season చూడండి, ఎంజాయ్ చేయండి. ఈ బెట్టింగ్ జోలికి పోయి పందాలు వేసి ఆ డబ్బులు వందల వందల వేలు లక్ష లక్షలు పోగొట్టుకొని ఆ డబ్బులు కట్టలేక ప్రాణాలు తీసుకోవడము, లేకుంటే అప్పులలో వచ్చి అడుగుతా ఉంటే అవమానం భరించలేక చనిపోవడము, ఊళ్ళు విడిచిపెట్టుకోవడము, ఇట్లాంటిది అయితే చాలా జరుగుతూ ఉన్నాయి. మా ఊర్లో కూడా, మా ఊరు మైదుకూరు నాది, మైదుకూరులో కూడా బ్రహ్మాండంగా బెట్టింగ్లు ఆడేళ్ళు ఉన్నారు. లక్ష లక్షలు పోగొట్టుకుని బేకార్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. వద్దురా స్వామి ఈ IPL బెట్టింగ్లు వద్దురా నాయన, ఏదో పని చేసుకుని నిమ్మలంగా బతుకుదామని చెప్పేసి చాలా మంది ఉన్నారు, నా ఫ్రెండ్స్లో ఉన్నారు. అంటే నేనైతే ఆడను, మాకు చెప్తా ఉంటారు కదా, అట్లా లక్ష లక్షలు పోగొట్టుకుని బికారులు అయిపోయి ఇప్పుడు మర్యాదగా పనిచేసుకుంటా ఉన్నారు అనమాట. ఏదైనా కూడా ఆట అనేది ఆటగా ఆస్వాదించాలా, ఎంజాయ్ చేయాలి, అంతవరకే. ఈ బెట్టింగ్ లైవ్ కాసేసి డబ్బులన్నీ పోగొట్టుకుని ఆ జీవితాలు నాశనం చేసుకోకూడదు. అది అనమాట. ఈ కువైట్లో కూడా IPL start అయిందంటే ఫుల్గా చూసేటోళ్ళు ఉన్నారు, పందాలు కాసేటోళ్ళు ఉన్నారు, ఆటను ఎంజాయ్ చేసేటోళ్ళు ఉన్నారు, పందాలు కాసి డబ్బులు పోగొట్టేటోళ్ళు ఉన్నారు, బికార్లు అయ్యేటోళ్ళు ఉన్నారు అనమాట. ఏదైనా చూద్దాం. నేను నా ఫేవరెట్ టీం వచ్చేసి సన్ రైజర్ హైదరాబాద్ అనమాట. ఇంకా సెకండ్ వచ్చేసి రాయల్ ఛాలెంజర్ బెంగళూరు. ఈ రెండు నాకు చాలా ఇష్టము. మీరు చూడండి, ఆటను ఆటగా ఆస్వాదించండి. బెట్టింగ్లు కట్టద్దు, పందాలు కట్టద్దు, మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. డబ్బులు ఊరికే రావు, డబ్బులు సంపాదించాలంటే చాలా కష్టపడాలి. కాబట్టి పందాలు ఎవరు పందాల జోలికి పోకోకుండా ఈ IPL season enjoy చేయండి, ఆస్వాదించండి. Thank you so much, thank you for watching. Bye bye.